హాయ్ అండి, welcome to royal recipes. ఎలా ఉన్నారు అందరూ? ఆహా ఏమి రుచి అనరామై మరచి. ఇప్పటికే మీకు అర్థమైంది అనుకుంటున్నాం మనం ఏం చేయబోతున్నామో. ఎస్, guthivankaya masala. ముందుగా మిక్సీలో ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర కాళ్ళు, అల్లం, వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా మిక్స్ అయిన తర్వాత దీనిలో కారం, ఉప్పు, పసుపు వేసుకుని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఈ మసాలా ముద్దను ఒక బౌల్లో తీసుకుని మనం కడిగి పెట్టుకున్న తాజా వంకాయల్ని ఈ విధంగా చీలికలుగా చీలుకోవాలి. ఈ వంకాయలు తొడుములు తీయకుండా కూడా వండుకోవచ్చు. ఇలా వంకాయలన్నింటినీ కూడా 4 చీలికలుగా చీలుకుని నీటిలో వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా ముద్దని ఇలా వంకాయల్ని విడదీసుకుని వాటి మధ్యలో మొత్తం దట్టించాలి. ఇలా ఆహా, చూస్తుంటే కూర ఉడకకుండానే తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడు ఒక స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం దట్టించి పెట్టుకున్న వంకాయలన్నింటినీ కూడా ఆ ఆయిల్లో డైరెక్ట్గా వేసుకోవాలి. ఈ వంకాయలన్నీ కూడా నూనెలో బాగా మగ్గేలా చూసుకోవాలి. ఇలా కాసేపు ఆ నూనెలో మగ్గిన తర్వాత అందులో 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని మళ్ళా ఈ వంకాయలన్నీ కూడా పూర్తిగా మగ్గేంత వరకు కూడా మనం మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ విధంగా వంకాయల్లో ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకుని తరువాత అందులో ఒక కప్పు నీటిని పోసుకుని ఉడికించుకోవాలి. వంకాయలు పూర్తిగా నూనెలో మగ్గిన తర్వాత మాత్రమే నీటిని వేసుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. కాసేపు ఉడికిన తర్వాత అందులో మనం గరం మసాలా వేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా కూరను ఉడికించి అందులో కొద్దిగా కొత్తిమీర జల్లి ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే గుమగుమలాడే guthivankaya curry ready. Thank you for watching. Please subscribe my channel.